Audio Jungle. Welcome to J P News.
Jammu Kashmir Pulwama ఉగ్రదాడిలో అమరులైన నలభై ఐదు మంది భారత జవాన్లకు నివాళిగా తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో జనసేన, బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఉగ్రదాడిలో అమరులైన జవాన్లకు జోహార్ జోహార్ అంటూ నినాదాలు చేస్తూ పట్టణ పురవీధులలో కొవ్వొత్తుల ర్యాలీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగో తేదీన జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా ప్రాంతంలో సీఆర్పీఎఫ్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ జవాన్లపై ఉగ్రవాదులు భీకర దాడికి తెగబడ్డారని గుర్తు చేశారు. ఈ ఘటనలో నలభై ఐదు మంది సైనికులు అమరులయ్యారని తెలిపారు. ఇది భారతదేశ చరిత్రలో ఒక చీకటి దినంగా గుర్తుండిపోతుందని పేర్కొన్నారు. పుల్వామా అమరవీరులను స్మరించుకుంటూ నేడు నివాళులర్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు జంపాల ప్రకాష్, నెల్లూరు జిల్లా జాయింట్ సెక్రటరీ అరవ రాజేష్, జిల్లా కార్యదర్శి రాధమ్మ, టౌన్ అధ్యక్షులు అనిల్ కుమార్ రామారావు, పట్టణ ఉపాధ్యక్షులు రవిశంకర్, పట్టణ జాయింట్ సెక్రటరీ కేశంశెట్టి వెంకటేశ్వర్లు, డాక్టర్ సాయి కుమార్, అంజూరు చిరంజీవులు, ఇరవై నాలుగో వార్డు ఇన్ఛార్జ్ ఎద్దు రామ్మోహన్, ఫణికుమార్ మరియు యువత పాల్గొన్నారు.
మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం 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 వందే మాతరం భారత్ మాతా కే జై. జోహార్ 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 జోహార్.
భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే జోహార్ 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 జోహార్.
అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు.
నమస్కారం. ఈరోజు మన భారతదేశం మొత్తం బ్లాక్ డేగా రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగో తేదీన పుల్వామాలో జరిగినటువంటి అమరవీరులపై దాడి ఖండిస్తూ ప్రతి సంవత్సరం ఇదే రోజున బ్లాక్ డేగా మనం వెంకటగిరిలో ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తూ ఉంటాము. అలాగే ఈరోజు కూడా ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడానికి మేము సిద్ధమయ్యాము. భారత జవాన్లు దేశ సరిహద్దుల్లో మన కోసం ప్రాణాలను సైతం లెక్కపెట్టి అక్కడ చేస్తున్నటువంటి త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారిపై జరిగిన ఈ దుశ్చర్యను సిగ్గుమాలిన చర్యగా వాళ్ళకి తెలియజేయడానికి ప్రతి సంవత్సరం ఇదే రోజున మనం వారికి బ్లాక్ డేగా గుర్తిస్తూ వాళ్ళకి మనం క్యాండిల్ ర్యాలీ ద్వారా నివాళులర్పించి మన దేశ దేశ సైనికుల సత్తా ఏందో ఎప్పటికీ ఎప్పుడు మనం వాళ్ళకి తెలియజేస్తూ ఉంటాము. ఈ దుశ్చర్యని ఖండిస్తూ మన వెంకటగిరి నియోజకవర్గంలో ఇంకా ఇటువంటి క్యాండిల్ ర్యాలీలు ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నాము. అలాగే ఈ రోజు కూడా చేయడానికి ముందుకు వచ్చామని తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతాకే, భారత్ మాతాకే, జోహార్ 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 జోహార్. భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే.
రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగో తేదీ పుల్వామాలో నలభై తొమ్మిది సైనికులపై దాడి చేసిన పాకిస్తాన్కి తిప్పికొట్టి మనం మళ్ళీ నరేంద్ర మోడీ గారు రెండు వందల ముప్పై మంది పాకిస్తాన్ జవాన్లు కూడా హతమార్చడం జరిగింది. ఈ రోజు మోడీ గారి పాలన ఈరోజు మోడీ గారి పాలన పక్క దేశం మన పక్క చూడాలన్నా కూడా భయపడే స్థాయికి తీసుకొచ్చిన మోడీ గారికి మేము ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి దాడులు మళ్ళీ జరగవు, జరగపోవని కళాఖండిగా చెప్తున్నాము. ఈ రోజు బ్లాక్ డేగా నిర్వహించుకుంటూ ప్రతి సంవత్సరం ఈ కూడలి వద్ద మేమందరం వచ్చి ఇక్కడ నివాళులు అర్పిస్తూ, ఆ చనిపోయిన జవాన్లకి నివాళులు అర్పిస్తూ ఆ బ్లాక్ డేగా జరుపుకుంటున్నాము. జై హింద్. భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్.
ఓకేనా? నువ్వు చెప్తావా?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఈ భారతదేశంలో ఈ భూమి మీద నిలబడి స్వేచ్ఛా వాయువులతో ఊపిరి పీలుస్తున్నామంటే ఎక్కడో సరిహద్దుల్లో ఉన్న జవాన్లు మనకు రక్షణ ఇస్తూ మనకు ఈరోజు రక్షణ కల్పిస్తున్నారు ఈ భూమి మీద. అటువంటి జవాన్లు అనే జవాన్లు పుల్వామా దాడిలో గత ఐదు సంవత్సరాల క్రితం ఆ దాడుల్లో చనిపోయిన, దారుణంగా చనిపోయిన పంతొమ్మిది మంది జవాన్లకు, నలభై ఐదు మంది జవాన్లకు ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున జన సైనికులు అందరం నివాళులు అర్పిస్తున్నాము. జోహార్ అమరవీర్, జోహార్ అమరవీర్, జోహార్ అమరవీర్.
జోహార్ అమరవీరులకి, జోహార్ జోహార్
అమరవీరులకు జోహార్, అమరవీరులకు జోహార్.
జోహార్ జోహార్.
నమస్కారం. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన గత కరెక్ట్గా ఆరు సంవత్సరాల క్రితం మన పుల్వామా దాడిలో నలభై మూడు మంది జవాన్లు వీరమరణం పొందారు. వారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు బ్లాక్ డేగా వెంకటగిరి నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున నివాళులు అర్పించడం జరుగుతుంది.
జోహార్.